15 సంవత్సరాల నుంచి ఒకే ప్లేస్లో మామూలుగా ఒక సంవత్సరం అయిపోతుంది తీసేస్తాం.
హ్మ్.
మేము ఒకటి కాకుండా 15 సంవత్సరాల నుంచి కూడా ఒకే ప్లేస్ నుంచి తీస్తాం.
హ్మ్. ఒకే ప్లేస్‌లో.
అది మొత్తం కూడా బయోమాస్ తోటి దానికి వచ్చిన గెల కట్ చేస్తే అది
అదే అక్కడ ఉండి అక్కడ అలా
దాన్ని అక్కడ పడేసేసి అదే డీకంపోజ్ అయ్యి దానికి మెటీరియల్గా వస్తుంటుంది, ఎరువుగా తయారవుతుంది.
ఓకే. దానికి ఎరువుగా దానికి దానే తయారు చేసుకుంటుంది. హ్మ్.
సో మొన్నటిదాకా వచ్చే ఒక్కొక్క కాయ ఎంత ఉంటుంది. సో
చెట్టు కూడా చాలా పెద్దగా ఉంది సార్ సపోటా చెట్టు.
<coughs> 500 గ్రామ్స్ వస్తుంది ఒక్కొక్క సపోటా.
ఒక్కొక్క సపోటా. ఓకే.
3.5 నుంచి 4 ఇంచెస్ లెంగ్త్ కూడా వస్తుంటుంది.
ఓకే. బిగ్ సీడ్ ఉంటది.
ఇంత పొడవు వస్తుంది.
ఆ! ఆ!
సో 500 గ్రామ్స్ కూడా 450 500 గ్రామ్స్ కూడా వస్తుంది.
హ్మ్.
సో మొన్నట్లో అయిపోయింది. సో ఇదంతా కూడా ఇంకా అరటి అట్లాగే దాని నుంచి దాన్ని తీసుకునేసి వస్తూ ఉంటాం.
అరటి తోట. హ్మ్. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మొక్క తెచ్చి ఊడుస్తారా? లేకపోతే అదే గ్రోత్ అవుతదా?
అదే దాని పక్కన ఉన్న పిలకను వదిలేసేసి ఇవన్నీ కూడా ఇక్కడే బయోమాస్ మొదట కొట్టింది గెలలు ఉంటాయి చూడు, అది అటే డీకంపోజ్ అయిపోయి చూడు, మొత్తం ఎరువులు అయిపోయింది.
హ్మ్. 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 అవును.
సో ఈ విధంగా అరటి ఉంటుంది, అటు సైడ్ మ్యాంగో ఉంటుంది, పసుపు ఉంటుంది, లీఫీ వెజిటబుల్స్ అన్నీ కూడా ఇక్కడ పండించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో దీనికి ఏం ఎరువులు వేయం.
హ్మ్.
ఇప్పుడు చూడండి, అక్కడ ఒక గెల వచ్చింది, అక్కడ ఒక గెల వచ్చింది, ఇక్కడ ఒక గెల వచ్చింది, ఇటు వచ్చింది.
హ్మ్.
అంటే 15 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటుంది కాబట్టి చూడండి మట్టి కూడా ఎలా అయిపోయిందో.
అవును. ఆ చెట్టే అలాగే ఇదైపోయి మట్టిలాగా అయిపోయింది. యెస్. సో, దీనికి ఎరువులేమి అవసరం లేదు.
ఏం అవసరం లేదు, అదే డీకంపోజ్ అయిపోయేసి ఎరువు అవుతుంది.
గ్రేట్. హ్మ్.
ఆ విధంగా కూడా ఇక్కడ ఇప్పటి వరకు 35 సంవత్సరాలకు 1 గ్రామ్ ఫర్టిలైజర్ కానీ 1 డ్రాప్ పెస్టిసైడ్ కూడా వాడకుండా ఇక్కడ పండించడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.